హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to EswarSrija my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ శనివారం వచ్చేసండి ఐదో శనివారం అండి. ప్రతి శనివారం లాగే ఈ శనివారం కూడా చాలా బాగా అయిందండి పూజ. చెప్పాను కదండి ప్రతి శనివారం నైవేద్యం అనేది వండుతానని. ఈ వారం వచ్చేసి సేమియా పాయసం అయితే వండానండి. ఇంకా మిగిలిన ప్రసాదాలు అనేది ప్రతి వారం పెడుతున్నాను కదండి, అదేనండి నువ్వు సిమిలి, బెల్లం, వడపప్పు, పానకాలు అయితే ప్రతి వారం పెడుతున్నాను కాబట్టి నా పూజ విధానం అయితే ఇలా జరిగిందండి ఈరోజు. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఏంటి ప్రతిసారి కామెంట్ చేసి పెట్టమంటుంది, ఎప్పుడు చేసే పూజే కదా, అందులో ఏం మార్పు ఉంది అని అనుకుంటున్నారేమో. పూజ విధానంలో ఎప్పుడు మార్పు ఉండదండి, అదే పూజ విధానము. కాకపోతే నేను ఫస్ట్ వీడియోలో 7 శనివారాల వ్రతం చేస్తున్నానండి, ప్రతి వీడియో మీకు అప్లోడ్ చేస్తానండి అనేసి చెప్పాను కదా, అందుకే నేను ప్రతి వీడియో కూడా మీకు అప్లోడ్ చేసి చూపిస్తున్నాను నేను ఎలా చేస్తున్నానో. పూజ అయితే మార్పు ఉండదండి. అందులో నేను చేసే ప్రతి వారానికి ఏం ప్రసాదాలు అయితే చేస్తున్నానో అది మాత్రమే చూపిస్తున్నాను. ఈరోజు సేమియా పాయసం పెట్టాను. అంతకుముందు వీడియోలో కూడా ఏం పెట్టానో మీకు చెప్పాను. అంతకుమించి ఇందులో మార్పు అనేది ఏముండదండి. నేను ఈరోజు అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి సూత్రాలది నాకు బుక్ ఉందండి, ఆ సూత్రాలు చదువుకుంటూ అయితే నేను పూజ చేసుకుంటున్నానండి. ఈరోజు కథ అయితే చదవట్లేదు, సాయంత్రం కుదిరితే కనుక కథ చదువుతాను. పూజ చేసిన తర్వాత అండి నేను సాయంత్రం మళ్ళీ పూజ దాకా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా అయితే పూజ చేస్తాను. మళ్ళీ సాయంత్రం పూజ చేసిన తర్వాతే నేను ఏదన్నా తినాలనుకుంటే తింటానండి. అప్పుడు దాకైతే మంచినీళ్ళు కూడా తాగను. అలా చేస్తున్నాను. ఉండగలగను అనుకునే వాళ్ళైతే చేయొచ్చండి, ఉండలేను అనుకునే వాళ్ళైతే కనుక పూజ చేసేదాకా ఉండి తర్వాత అయితే తినొచ్చు. అందులో దేవుడు తినొద్దు ఇలాగ ఉండాలని ఏం చెప్పలేదు, మనం మనస్ఫూర్తిగా చెయ్యాలని చెప్పాడు ఆ దేవుడు, అంతేగాని అది ఇదని ఏమీ చెప్పలేదండి. ఫస్ట్ వీడియోలో కలెక్షన్ పెట్టుకుంటానండి రేపు వచ్చే వారం నుంచి అని మీకు చెప్పానండి. కానీ నాకు ప్రతి వారంలోనే కలెక్షన్ పెట్టుకునే అవకాశం లేదు, కుదరలేదండి. కానీ లాస్ట్ 7వ శనివారాన్ని అయితే
కలెక్షన్ పెట్టుకొని అయితే చేసుకుంటానండి.
చాలామంది కలెక్షన్ పెట్టుకుంటేనే వారాలు చేయాలా, కలెక్షన్ పెట్టుకోకపోతే వారాలు చేయక్కర్లేదు అనుకుంటారండి. కలెక్షన్ పెట్టుకున్నా పెట్టుకోకపోయినా వారం చేసుకోవచ్చండి శనివారం. కాకపోతే 7వ శనివారం కలెక్షన్ పెట్టుకొని చేసుకుంటే చాలా మంచిది.
నా పూజ విధానం ఈ వారం వచ్చేసి ఇలాగైందండి. ఇదే వీడియోలో మా అత్తయ్య గారు జంతికలు అయితే వండారు, ఆ వీడియో కూడా పెట్టేశాను చూడండి. జంతికల పిండి ఆల్రెడీ కలిపేశారు, నేను అప్పుడు తీయలేదండి. ఇంకా జంతికలు వేస్తున్నప్పుడు తీసాను, మూకుట్లో వేస్తున్నారు. ఆ మూకుట్లో వేసేటప్పుడు నేను అటు ఇటు తిరిగేసి అయితే తీస్తాను.
పిండి ఎలా
కలపాలో చెప్తున్నానండి. ఫస్ట్గా మా అత్తయ్య గారు 3 కేజీలు బియ్యం తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని ఎండలో బాగా ఆరబెట్టేసుకున్నారు. అందులో కేజీ వేపుడు పప్పు వేసుకొని మిల్లు అయితే ఆడించుకొచ్చారండి. మిల్లు పట్టించి వచ్చిన తర్వాత అది కొంచెం ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టుకోవాలి, ఎందుకంటే మనకి వేడిగా ఉంటుంది కదా మిల్లులో ఆడిన తర్వాత, అందుకని ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెతో స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకోవాలండి.
మరగనిచ్చుకోవాలి. మరగనిచ్చుకున్నాక ఆ కట్టేసి పక్కనైతే పెట్టుకోవాలి. గోరువెచ్చగా అయ్యేదాకా అయితే వదిలేయాలి.
ఈలోగా
ఇందులో కారానికి పచ్చిమిర్చి, అల్లం శుభ్రంగా కడిగేసుకొని ముక్కలు చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆ పిండిని ఒక గిన్నెలో వేసుకొని మనం ఎంతైతే వండాలో ఫస్ట్ అంత పిండిని గిన్నెలో వేసుకొని ఈ పేస్టు అలాగే సాల్టు, నువ్వులు, వాము వేసి గోరువెచ్చని నీళ్ళు వేసి మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మనం జంతికలు ఇలాగనేది వేసుకోవాలండి. చాలా గుల్లగా వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. చాలామంది కారం వేస్తారు, కానీ కారం వేసేదానికంట పచ్చిమిర్చి అలాగే అల్లం మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ వేస్తే చాలా బాగుంటాయండి. జంతికలు తినే కొలది తినాలనిపిస్తాయి. మీరు కూడా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. కారం వేస్తే 2 రోజులు 3 రోజులు గట్టి పడతాయి, కానీ ఇదే పేస్ట్ పచ్చిమిర్చి పేస్ట్ వేస్తే మీరు ఎన్ని రోజులు ఉంచుకున్నా సరే సేమ్ మీరు ఫస్ట్ ఎలాగైతే వండారో అలాగే గుల్లగా ఉంటాయండి, టేస్ట్గా కూడా ఉంటాయి. జంతికలు ఏ పండగకు వండారో అనుకుంటారేమో, పండగకైతే వండలేదండి, నార్మల్గానే వండాం. ఎందుకు వండామో చెప్తాను. ఇంతకుముందు వీడియోలో మేము పెళ్లి వీడియోలోని మా వదినాలు ఇంటికి వెళ్ళడం చూపించాను కదా, అక్కడ మా వదినాలు పెద్దమ్మాయిని చూపించాను కదా. ఆ పెద్దమ్మాయి, అమ్మమ్మ నాకు జంతికలు కావాలి, తినాలని ఉంది, నువ్వు చేసిన జంతికలు చాలా బాగుంటాయి, నాకు వండి పెట్టు అమ్మమ్మ అనేసి అడిగిందండి. అందుకోసమని వండుతున్నారు. తను బెంగళూరులో జాబ్ చేస్తుంది, బెంగళూరుకి పట్టుకెళ్తుందండి. ఇక్కడికి రేపు వస్తున్నారండి. మేము పెళ్ళికి వెళ్ళినప్పుడు అక్కడ రాజమండ్రి అంతా తిప్పి చూపించిందండి. ఆ వీడియో నెక్స్ట్ పెడతాను, తను ఎక్కడికెక్కడికైతే తీసుకెళ్ళిందో. రేపు మా ఇంటికి వస్తున్నారు కాబట్టి అత్తయ్య గారు ఈరోజే వండుతున్నారండి జంతికలు. నా సబ్స్క్రైబర్లు అందరూ అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ పూజ వీడియో అలాగే జంతికల వీడియో ఎలాగుందో కామెంట్ చేసి అయితే చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.